Welcome to Janam T V Telugu. Raikal జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని రాయికల్ గ్రామంలో ఉన్న జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు స్థానిక ఎమ్మెల్యే సతీష్ కుమార్, ఎంపీ బండి సంజయ్ కృషి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. పర్యాటక కేంద్రానికి రోజురోజుకు వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున జనాలు తరలివస్తున్నారని, పర్యాటక కేంద్రం వరకు తార్ రోడ్డు నిర్మించాలని జనం అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు చొరవ చూపాలని single window director Prakash Reddy, Sri Chaitanya youth అధ్యక్షులు పిల్లలమర్రి సాయికృష్ణ, రుక్మాచాయి, అశోక్, నాగరాజు తదితరులు కోరుతున్నారు.
రాయికల్ వాటర్ ఫాల్స్. ఈ యొక్క వాటర్ ఫాల్స్ అనేది నూట యాభై మీటర్ల హైట్ నుంచి ఐదు అంచెలుగా పడుతూ వీడికి వస్తున్న పర్యాటకులకు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇక్కడ యొక్క వాతావరణం అటవీ ప్రాంతం ఉండడం వల్ల వచ్చే పర్యాటకులు కూడా కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ వివిధ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులు రావడం జరుగుతుంది. ఈ యొక్క వాటర్ ఫాల్స్ను గతంలోని పనిచేసిన కలెక్టర్ సార్ సర్ఫరాజ్ అహ్మద్ గారు, సిపి ప్రస్తుత సిపి కమలాసన్ రెడ్డి గారు మరియు పర్యాటక శాఖ డైరెక్టర్ బుర్రా వెంకటేశం గారు మరియు మన స్థానిక శాసనసభ్యులైన మన సతీష్ కుమార్ గారు కూడా దీన్ని సందర్శించి ఈ యొక్క పర్యాటక కేంద్రాన్ని డెవలప్ చేయడానికి కావాల్సిన నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ ఐదు సంవత్సరాలు గడిచినా కానీ ఏ ఒక్క నాయకుడు కానీ మరియు ఏ ఒక్క అధికారి కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. వీటికి వస్తున్న పర్యాటకులకు రోడ్డు మార్గం కానీ మరియు పైకి వెళ్లే మెట్ల మార్గం కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కనీసం మౌలిక వసతుల కల్పన చేసి చేసి ఇక్కడ వచ్చే పర్యాటకులకు ఇబ్బంది జరగకుండా చూడాలని సంబంధిత అధికారులను కోరడం జరుగుతుంది. స్థానిక ఎంపీ గారు కూడా గతంలో వీడికి ఎలక్షన్ పీరియడ్లో వచ్చినప్పుడు ఈ యొక్క ఊరుకు చాలా ప్రాముఖ్యత ఉన్నది, ఈ ఊరుకు ఒక మన జిల్లాలోనే వన్నె తెచ్చే పర్యాటక కేంద్రమైన వాటర్ ఫాల్స్ ఉన్నది, ఈ యొక్క వాటర్ ఫాల్స్ డెవలప్మెంట్ కావాల్సిన నిధులు కూడా నేను సమకూర్చుతానని అతను కూడా మాట ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు కూడా మాట ఈ యొక్క వాటర్ ఫాల్స్ సందర్శించిండు, ఎలక్షన్ సమయంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా తట్టెడు మన్ను పోసింది లేదు. ఇక్కడ ఈ యొక్క రావడానికి రోడ్డు మార్గం చాలా అధ్వానకరంగా ఉన్నది. ఎక్కడో హైదరాబాదు, వరంగల్, కరీంనగర్ నుండి వచ్చే పర్యాటకులు ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర తిరిగి నడుచుకుంటూ కాలినడకన వచ్చి ఒక ఐదు వందల మీటర్ల పైకి గుట్ట పైకి రాళ్ల మధ్య నడుచుకుంటూ వెళ్ళడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. గతంలో కూడా ఇక్కడ ఒకటి రెండు ఒకటి రెండు సార్లు ప్రమాదాలు కూడా జరగడం జరిగింది. ఆ ప్రమాదాలు జరిగిన నేపథ్యంలోని పర్యాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి మన యొక్క ఫారెస్ట్ కన్జర్వేటర్ అక్బర్ సార్ కూడా దీని మీద స్పందించి మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేస్తా పైన కూడా డ్రిల్లింగ్ చేసి ఆ పైకి వెళ్ళే పర్యాటకులకు అడ్డు అడ్డుగా డ్రిల్ చేసి దానికి సంబంధించిన రక్షణ కవచాలు ఏర్పాటు చేస్తాను కూడా గతంలో చెప్పిండు. ప్రమాదాలు జరిగినప్పుడు కూడా అతడు స్పందించిండు, స్పందించి మాట్లాడడం జరిగింది. కానీ ఏది ఎవరు ఏది మాట్లాడినా ఇంతవరకు మాత్రం ఈ యొక్క పర్యాటక కేంద్రం దగ్గర ఏ ఒక్క చిన్న పని కూడా జరగలేదు.
తట్టెడు మట్టి తీసింది లేదు, ఒక చిన్న రోడ్డు పోసింది లేదు, ఒక పైప్ వేసింది లేదు, ఒక కనీసం ఎక్కడెక్కడికెళ్ళో స్త్రీలు వస్తున్నారు, మరుగుదొడ్ల నిర్మాణం కూడా లేదు, ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ కూడా లేదు. ఇది మన రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్ర జలపాతాలలో రాయికల్ జలపాతం కూడా ఒకటని ప్రస్తావించి వివిధ పత్రికలు, వివిధ మీడియా ద్వారా ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం మాత్రం దీని మీద దృష్టి సారించడం లేదు. మన దగ్గర ఉన్న పన్యాల భూపతి రెడ్డి, మన టూరిజం కార్పొరేషన్ చైర్మన్, అతను కూడా పట్టించుకొని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, స్థానిక నేతలు, లీడర్లు అందరూ దీని మీద ఒక శ్రద్ధ చూపించి ఈ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.